newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం వైఎస్ఆర్సీపీ జిల్లా కోశాధికారి సీనియర్ నాయకులు లోతుగెడ్డ తులసి వర ప్రసాదరావు తన అనుచర వర్గంతో కలిసి టీడీపీలో చేరారు. పాతపట్నం నియోజకవర్గ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావుకి మద్దతు ప్రకటించారు. దశాబ్దాలుగా పార్టీకి పనిచేసిన తనకు వైఎస్ఆర్సీపీ సస్పెన్షన్ బహుమతిగా ఇచ్చిందన్నారు. మామిడి గోవిందరావును అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని పేర్కొన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతి నియోజకవర్గానికి, నాయకులకు, కార్యకర్తలకు అన్యాయం చేశారంటూ తులసి వరప్రసాద ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావు మాట్లాడుతూ టీడీపీలోకి చేరిన తులసి బాబు బృందానికి ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలిపారు. అందరికీ అండగా ఉంటామని స్పష్టం చేశారు. తాను మీ అందరి సంపూర్ణ సహాయ సహకారాలతో అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తానని గోవిందరావు చెప్పారు. ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ నియోజకవర్గానికి అభివృద్ధి పథంలోకి తీసుకువెళతానని అన్నారు. అలాగే స్థానికుడికి, సామాన్యుడికి అవకాశం ఇచ్చిన పార్టీ టీడీపీ అంటూ తెలిపిన మామిడి గోవిందరావు నేతలు, కార్యకర్తలు ప్రజలకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. దాదాపు 5000 మంది సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మొదలగు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ ప్రాంతంలో పుట్టి ఇక్కడ సమస్యలు తెలుసుకుని ఇక్కడ ప్రజల తాలూకా అభిమానాన్ని చూరగొన్నటువంటి అభ్యర్థి మనకి కావాలి. ఈ పాతపట్నం అభివృద్ధిలో వెనకబడినటువంటి అభివృద్ధి నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టినటువంటి అభ్యర్థి కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈవేళ మన అందరం కూడా ఏకాభిప్రాయంతో మన మామిడి గోవిందరావు గారికి
పోరాడితే పోయేదేముంది చెప్పండి సార్? పోరాడితే పోయేదేముంది? బానిస సంఖ్య తప్ప. అది అందుకోసమే మనమందరం ఎదురు తిరుగుదాం. రండి, కదిలి రండి, చేయి చేయి కలుపుదాం, మనమందరము ఏకమవుదాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మార్చుకుందాం. భావితరానికి పాతపట్నం నియోజకవర్గంలో ఉపాధి అన్ని అవకాశాలు కల్పిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకు ఒక నమ్మకం, నాకు ఒక నినాదం నచ్చింది. నేను అన్ని అన్న మాట్లాడుతుంటే అన్ని విన్నా. ఇన్నాళ్ళు పార్టీ వేరు, ఇన్నాళ్ళు అన్ని వేరు. ఇప్పుడు మన కుటుంబం తెలుగుదేశం కుటుంబం, మన తెలుగుదేశం కార్యకర్తలందరూ మనమందరం కలిసికట్టుగా ఉండి ఒకరికి ఏ విధమైన హాని జరిగినా మనమందరం ఏకమవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు చెప్పడానికి తెలియజేస్తున్నాం. మనం ఐక్యం సాధించాలి. ప్రజల నా గురించి చెప్పవలసిన.